నమస్తే. గత వైసీపీ పాలనలో వ్యవస్థలను భ్రష్టు పట్టించడమే కాకుండా ప్రభుత్వ శాఖలను అవినీతిమయం చేశారు. గత 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వంలో సాగిన ఇసుక దోపిడీలో ఆశ్చర్యకరమైన నిజాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. వైసీపీకి చెందిన ముఖ్య నేతలు భారీగా ఇసుక సొమ్ము దోచేయగా గుత్తేదారులైతే పూర్తిగా డబ్బు చెల్లించకుండా వందల కోట్లు దాచుకున్నారు. గుత్తేదారులు ప్రభుత్వానికి 800 కోట్ల బాకీ ఉండగా బకాయి లేదంటూ అప్పటి గనుల శాఖ డైరెక్టర్ ఏకంగా నో డ్యూ సర్టిఫికేట్ కూడా జారీ చేశారు. ఈ సర్టిఫికేట్ కు సంబంధించిన ఫైల్లో ఎక్కువ నోట్ ఫైల్ లేకపోవడంతో అధికారులు షాక్ తిన్నారు. మాజీ డైరెక్టర్ వెంకట్రెడ్డి ఇలా చేసిన మోసాలు వైసీపీ పెద్దల దోపిడీకి ఎలా సహకరించారనే నిజాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. గత 5 ఏళ్లలో ఇసుకలో ఏం జరిగిందనే వారం రోజులుగా అధికారులు పరిశీలిస్తూనే ఉన్నారు. ఇసుక టెండర్లు, తవ్వకాలు, విక్రయాలు, లావాదేవీల అంశాలన్నీ నిశితంగా అధ్యయనం చేస్తున్నారు. గోప్యంగా ఉంచిన వివరాలను పరిశీలిస్తున్న అధికారులకి విస్తుగొలిపే నిజాలు తెలుస్తున్నాయి. రాష్ట్రంలో ఇసుక రీచ్ కి జయప్రకాష్ పవర్ వెంచర్ జేపీ 2021 మే నుంచి 2023 నవంబర్ వరకు ఇసుక గుత్తేదారుగా ఉంది. దాన్ని గుప్ప గుత్తేదారుగా టర్న్ కి ఎంటర్ప్రైజెస్ వ్యవహరించింది. దాన్ని ఉప గుత్తేదారుగా టర్న్ కి ఎంటర్ప్రైజెస్ వ్యవహరించింది. ప్రభుత్వానికి చెల్లింపులన్నీ జేసీ సంస్థ ద్వారానే జరిగేవి. తొలుత 2 ఏళ్లకు 1528 కోట్లు చెల్లించేలా జేసీ సంస్థ టెండర్ దక్కించుకుంది. ఇక ఆ తర్వాత మరో 6 నెలలు కొనసాగడంలో మరో 320 కోట్ల వరకు చెల్లించాల్సి ఉంది. అంటే మొత్తంగా దాదాపు 1850 కోట్ల వరకు ప్రభుత్వానికి జేపీ సంస్థ చెల్లించాలి. కానీ ఆ సంస్థ ప్రభుత్వానికి చెల్లించింది కేవలం 1059 కోట్లే. ఇంకా దాదాపు 800 కోట్లు బకాయి ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతోంది. అయితే అధికారులు ఈ వివరాలన్నీ దాచిపెట్టి జేపీ సంస్థ బాకీ లేదంటూ మార్చి 14న గనుల శాఖ సంచాలకుడు వెంకట్రెడ్డి నో డ్యూ సర్టిఫికేట్ జారీ చేశారు. అలాగే ఉప గుత్తేదారు టర్న్ కీ సంస్థ బ్యాంక్ గ్యారంటీగా చూపిన 120 కోట్లు విడుదల చేయాలంటూ మార్చి 23న బ్యాంక్ మేనేజర్కు వెంకట్రెడ్డి లేఖ కూడా రాశారు. దీంతో ఆ బ్యాంక్ గ్యారంటీ కూడా విడుదలైంది. సాధారణంగా ఒక కాంట్రాక్టర్ బకాయి మొత్తం చెల్లిస్తే దాని వివరాలన్నీ నమోదు చేసి నో డ్యూ సర్టిఫికేట్ ఇస్తున్నట్లుగా ఫైల్లో పేర్కొనాలి. కానీ ఇసుక ఫైల్లో అలాంటి నోట్ ఫైలే లేదు. కింద స్థాయి అధికారుల సంతకాలు ఏవీ లేకుండానే సంచాలకుడు వెంకట్రెడ్డి నేరుగా నో డ్యూ సర్టిఫికేట్ జారీ చేసినట్లు స్పష్టమవుతుంది. తర్వాత నోట్ ఫైల్ కాపీని ఆ ఫైల్లో జత చేయాలంటూ కింద స్థాయి అధికారులకు ఇచ్చే ప్రయత్నం చేయగా వాళ్ళు లొసుగులను గుర్తించి దానిపై సంతకాలు చేయలేదు. నోట్ ఫైల్లో చేర్చలేదని బయటపడింది. గతేడాది డిసెంబర్ నుంచి రాష్ట్రంలో 2 ప్యాకేజీల్లో ప్రతిభ ఇన్ఫ్రా, ఓ ప్యాకేజీలో జేసీకేసీ సంస్థ ఇసుక టెండర్ దక్కించుకుని వ్యాపారం చేస్తున్నాయి. ప్రతి 15 రోజులకు అడ్వాన్స్గా ఇసుక సొమ్ము చెల్లించాకే విక్రయాలు చేయాలి. కానీ ఈ రెండు సంస్థలు కలిపి ఇప్పటికీ 220 కోట్ల వరకు గనుల శాఖకు బాకీ ఉన్నాయి. ఇసుక విక్రయాల ద్వారా వచ్చిన సొమ్ములో జేపీ సంస్థ చెల్లించినది కేవలం 259 కోట్లేనని అధికారులు గుర్తించారు. జేపీ సంస్థ బదులు గృహ నిర్మాణ సంస్థ, వైద్య విద్యాశాఖలు కలిపి 800 కోట్లు గనుల శాఖకు రియంబర్స్మెంట్ చేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని వైసీపీ ముఖ్య నేతలు నిత్యం లక్షల టన్నుల ఇసుక విక్రయించి కోట్ల రూపాయలు సొమ్ము చేసుకోగా ప్రభుత్వానికి మాత్రం జేపీ సంస్థ తరపున 250 కోట్లే చెల్లించినట్లు తెలుస్తోంది.